పింఛన్ రాలే, పింఛన్ ఎక్కువ చేస్తున్నారు రాలే.
మాకు ఆటో వాళ్ళకైతే అడిగేవాళ్ళు లేకుండా ఉండే.
ఆ!
నేను ఎనిమిది గంటలకు ఓలా ఊబర్ బుక్ ఆన్ చేశాను.
ఆ!
ఇప్పటి వరకు ఒక బుకింగ్ కూడా వస్తలేదు.
ఆ!
ఇక్కడ ఇప్పుడు మన ఇంటర్ పేపర్ లీక్ అయింది.
మాకైతే లాసే ఉంది, ఎందుకంటే బిజినెస్ లేదు.
ఆ!
ఎక్కడ పోయినా కానీ బస్సులలో వెళ్తున్నారు అంతా.
చూస్తున్నా టీఎస్పిఎస్ పేపర్ లీకేజీలు.
అది అన్యాయం కదా, పేదవాళ్ళకి ఇవ్వాలి.
ఆ!
ఆడు గొప్ప గొప్ప ధనవంతులకు ఇచ్చి వాళ్ళని అభివృద్ధి చేసి.
నమస్తే బసవరాజ్.
సార్, మీ పేరు? సార్, ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వంద రోజులు అవుతుంది పాలన చేసి, మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
అవును. ఏమో ఇంకా ఏము అట్లా కన్ఫర్మ్ లేదు.
హ్మ్.
ఇది గ్యాస్ అంటారు, గ్యాస్ ఏమో ఇంకా రాలే.
హ్మ్.
పింఛన్ రాలే, పింఛన్ ఎక్కువ చేస్తున్నారు రాలే.
ఆ! ఇంకా అదే ఆరు గ్యారంటీలు అది అన్నారు కదా సార్, అందులోంచి ఎన్ని ఇచ్చారని?
ఏమో రెండు ఇచ్చారంట కదా, ఇంకా రాలే మాకు.
మీకేం రావాలి సార్?
రాలే రాలే ఇంకా పింఛన్ రాలే.
హ్మ్. హ్మ్.
గ్యాస్ అయితే మాది ఇద్దరు ఫ్యామిలీ చిన్నది, ఇంకా బుక్ చేయలేదు, వస్తుందో లేదో చూడాలి.
హ్మ్. హ్మ్. ఇది ఫ్రీ బస్సు గిన చేశారు కదా సార్,
ప్రీవియస్ చేశారు కదా, అది ఒకటి గ్యారంటీ.
ఆ, దాని మీద మీ అభిప్రాయం ఏంటి సార్?
మంచిగా నడుస్తుంది కదా.
అదే పబ్లిక్ బాగా అంటే కొంచెం డిష్ అంటే లేడీస్కి ఫ్రీ బస్ అయిన తర్వాత కొంచెం అదే మగవాళ్ళకి కొంచెం ఇబ్బంది అవుతుంది అది అనేసి.
అవును, అదైతే కరెక్ట్, అందరికీ తెలిసే.
ఆ.
మగవాళ్ళకి జర ఇబ్బంది అయింది.
ఆ. అంటే ఇప్పుడు ప్రజెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ మంచి అనిపిస్తుందా మీకు? ఇంతకుముందు కే కేసీఆర్ పాలన మంచి?
ఇక తెలుస్తుంది, ఇక ముందు ముందు తెలుస్తుంది. కాంగ్రెస్ మంచి చేస్తే మంచిగా అంటారు.
ఆ.
ఇప్పుడు ఇప్పుడు ఏది రెండు మూడు నెలలు అవుతుంది కదా తర్వాత.
ఆ. ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, అంటే ఆ- ఆ మీరు దేనికి వేద్దాం అనుకుంటున్నారు? ఎటు సైడ్?
మేము అనుకుంటున్నాం ఇక ఎంపీ ఎలక్షన్ అయినాక మంచి చేస్తారేమో అనుకుంటున్నాం.
ఉమ్.
ఏది కాంగ్రెస్.
ఆ. నమస్తేనా, మీ పేరు?
నమస్తే అండి. నా పేరు శివనాయక్.
అదే ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చేసి తొంభై ఐదు రోజులు అవుతుంది, ఆ పాలన ఎట్లా అనిపిస్తుంది మీకు?
మంచిగానే ఉంది.
మంచిగానే ఉంది. అంటే ఇప్పుడు ఫ్రీ బస్ వల్ల ఇది మీ ఆటో వాళ్ళకి అంత ఇబ్బంది అవుతుంది అది అని చెప్తున్నారు, ఎట్లుంది మీకు ఏమనిపిస్తుంది?
ఇక అటు ఇటుగా సర్దు సదురుకుపోతున్నాం.
చదువుకు ఏమి ఇబ్బంది ఏమనిపించట్లేదు అంత
ఏమి ఇబ్బంది, ఇక ఇబ్బందులు ఉన్నా కూడా సర్దుకుపోవాలి.
చదువుకోవద్దు. అయితే ఆరు గ్యారెంటీలు కాంగ్రెస్ గవర్నమెంట్ ఇస్తున్నాం అని చెప్పింది, అవి మీకు వస్తున్నాయి, అందుతున్నాయా మీకు?
ఇక అమల్లోకి రాలేదు కదా,
ఇంకా రెండు వందల యూనిట్లు ఫ్రీ ఉచిత కరెంటు అది అన్నారు, అవి వస్తున్నాయి మీకు ఏమైనా బెనిఫిట్స్?
ఇంకా రాలేదు కదా మాకు.
ఇంకా
ఇరవై ఏడో తారీఖు పెట్టారు కదా ఈ నెల.
ఆ, సిలిండర్ గిన ఏమి ఇంకా రాలేదా మీకు?
రాలేదు రాలేదు.
అదే ఇంకా పింఛన్ కూడా నాలుగు వేలకు చేసినాము అదే అన్నారు, అవి కూడా వస్తున్నాయి పింఛన్?
ఇక మాకు లేదు కదా కొంచెం, మా వయసు కాదు.
ఆ, అదే రైతు భరోసా కింద ఇప్పుడు ఎకరానికి పదిహేను వేలు అది ఇస్తామని చెప్పిండ్రు, అదేమన్నా ఇస్తున్నారు మీకు, అందుతున్నాయా?
ఇంక చేస్తారేమో ఇక చిన్న చిన్నగా.
ఇంకా ఆ!
చిన్న చిన్నగా చేస్తుండొచ్చు.
అంటే గత ప్రభుత్వం మంచిగా అనిపిస్తుందా? ఇప్పుడు congress ప్రభుత్వం మంచిగా అనిపిస్తుందా?
ఏది ఉన్నా అంతే ఉంటది ఇక.
ఆ!
అంతే నడుచుకు సర్దుకుపోవాలి అంతే.
ఆ! ఆ! నమస్తేనా?
నమస్తే రాము.
మీ పేరు? అన్న ఇప్పుడు congress ప్రభుత్వం వచ్చి తొంభై ఐదు రోజులు అయితుంది.
అవును.
అంటే ఏ విధంగా అనిపిస్తుంది మీకు?
మాకైతే ఏమి అనిపిస్తుంది అన్న, బస్సు ఫ్రీ చేశారు, బుకింగ్స్ తక్కువ వస్తున్నాయి, కారుబారు తక్కువ.
ఆ! అదే ఇంగ లేడీస్‌కి ఫ్రీ బస్ అనేసిండ్రు. మీకేం ప్రాబ్లమ్ ఏమనిపిస్తలేదా?
ప్రాబ్లం ఉందన్న, కాకపోతే ఇక లేడీస్ ఎక్కువ పోతారు కదా, జెంట్స్ తక్కువ పోతారు.
హ్మ్. హ్మ్.
కొద్దిగా ఆటో కిరాయి చాలా తక్కువ ఉంది.
హ్మ్. అంటే ఇప్పుడు ఏం చేస్తే మీకు కొంచెం యూజ్‌ఫుల్‌గా అనిపిస్తది?
ఇంకా చేసేది ఏముందన్న, బస్సు అయితే ఇప్పుడు చేయడు ఫ్రీ, మాకైతే చేయలేదు.
ఆ! ఆ!
ఇక అదే ఏడుపు ఏడుస్తున్నాం.
అంటే మీకేమన్నా మంత్లీ ఇట్లా బెనిఫిట్స్ ఏమన్నా ఇస్తే బెటర్ అనిపిస్తది.
ఎవరికని ఇవ్వగలుగుతారు?
మీకు అండ్ ఆటో
ఆటో వాళ్ళకు పన్నెండు వేలు ఇస్తా అన్నాడు అన్న.
ఇ ఇస్తన్నారా? ఇస్తున్నారా ఇంతకి?
ఇంకా కాలేదన్న, ఇంకా ఈ ప్రాసెస్ అది కాలేదు.
ఆ!
ఇస్తామన్నారు కానీ అది ఎప్పుడైతుంది కాదు తెలియదు.
ఆ! అది ఆరు గ్యారంటీలు అన్నారు అన్న, ఆరు గ్యారంటీలు వస్తున్నాయా మీకు? అందుతున్నాయా?
ఆరు గ్యారంటీ ఏదందిందన్న, ఒక్క లేడీస్ బస్సు ఫ్రీ అనేది అయితే పోయింది.
అదే ఐదు వందల సిలిండర్ కూడా ఇస్తున్నాము అదేంటి?
కాలే అన్న, అది కూడా కాలేదు.
ఏ ఆ!
కరెంట్ ఇది కూడా కాలేదు, అది కాలేదు, ఇంకా రాలేదు, ఇంకా కాలేదు, అది ఇంకా కాలేదు, ఏది కాలేదు అన్న.
కరెంట్ కూడా రెండు వందల యూనిట్లు ఫ్రీగా ఇస్తామని చెప్పిండ్రు. ఆ! ఇంకా విద్యాభివృద్ధి కూడా ఇస్తాం అదని.
అది ఒక్కటైతే అయింది, ఒక్కటైతే అయింది.
ఆ! గత బీఆర్ఎస్ ప్రభుత్వం బాగుందా? ఇప్పుడు congress ప్రభుత్వం?
బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడన్నా మాకు ఆటో వాళ్ళకైతే అడిగేవాళ్ళు లేకుండా ఉండే, మంచిగా ఆటో నడుపుకుంటూ ఉన్నాం, గిరాకీ మంచిగానే ఉండే, మా ఆటో వరకు అయితే మంచిగా ఉండే.
ఆ! ఆ! ఆటో వాళ్ళకి అది మిగతా పనులు?
మిగతా పనులు ఇంకేముందన్న, వేరే పనులు ఏముంది, ఇంకా ఉన్నదిగా.
ఆ! అంటే ఇప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం ఓడిపోవడానికి కారణం?
ఇంకా అవన్నీ మనకు అంత ఐడియా లేదు, అంత ఐడియా లేదు వాస్తవం చెప్పాలి.
అంత ఐడియా లేదా?
మా పని ఏంటంటే ఆటో నడుపుకోవాలని
హ్మ్. అది బా అంటే ఇప్పుడు బానే ఇబ్బందయితుందా అన్న ఇప్పుడు ఫ్యామిలీస్‌కి?
ఇబ్బంది అవుతుంది. ఇంతకుముందు పదిహేను వందలు రెండు వేలు చేసేదన్న, అవన్నీ పోగా ఇంటికి ఓ వెయ్యి రూపాయలన్నా తీసుకుపోయేది.
ఆ! ఆ!
అలాంటిది ఇప్పుడు ఏమో ఆరు వందలు ఏడు వందలు ఎనిమిది వందలు అలా తక్కువ అయింది కిరాయి, చాలా తక్కువ అయింది.
హ్మ్. ఇప్పుడు చానా తక్కువయితుంది. ఇబ్బందయితుంది.
ఇంతకుముందు వెయ్యి రూపాయలు ఇంటికి తీసుకెళ్తే అన్న నెలకు ముప్పై వేలు చేసేది, ఇప్పుడు ఇరవై ఐదు వేలు కూడా అవుతలేదు, ఇరవై వేలు అవుతుంది అంతే.
ఆ! హ్మ్.
ఇరవై వేలు చాలా తక్కువ గిరాకీ.
సరిగ్గా రావట్లేదండి.
ఇప్పుడు నేను ఎనిమిది గంటలకు ఓలా ఊబర్ బుక్ చే ఆన్ చేశాను, ఇప్పటి వరకు ఒక బుకింగ్ కూడా వస్తలేదు.
ఆ! ఆ! ఆ!
ఇంత పెద్ద పెద్ద ఫోన్లు తీసుకొని ఇక దానికోసం ఇక ఈ ఫోన్ ఇంత పెద్ద ఫోన్ ఎందుకంటే బుకింగ్ కోసమే.
telangana government ఉన్నప్పుడు టీఆర్ఎస్ అయితే దేనివల్ల లాస్ అయిందనిపిస్తుంది మీకు?
హ్మ్.
అంటే గవర్నమెంట్ పోవడానికి రీజన్, మెయిన్ రీజన్ అదే.
మీన్ ఊర్లలో ఎక్కువ క్యాంపెయిన్ చేయలేదు బ్రో వాళ్ళు.
హ్మ్. ఆ!
అది మెయిన్ రీజన్ ఉండొచ్చు.
ఇంకొకటి ఇది ని జాబ్స్ కూడా చాలా ప్రాబ్లమ్ అయిండే పేపర్ లీకేజ్ అదంతా అనేసి.
ఆ! పేపర్ లీకేజ్ వల్ల my my అది అదొక మెయిన్ రీజన్ మైనస్ అయిపోయింది అది ఒకటి అంతే ఇంగా.
అది మెయిన్ రీజన్ అంటున్నారు. హ్మ్. అదే ఈ గవర్నమెంట్ సరిగ్గా చేస్తుందన్న? ఇప్పుడు జాబ్ క్యాలెండర్ అన్నీ రిలీజ్ చేస్తున్నారు.
ఎక్కడ బ్రో మన ఇంటర్ పేపర్ లీక్ అయింది. ఇవ్వ మరి లీక్ అయింది.
ఆ! ఇంటర్మీడియేట్ కూడా ఆ! థర్టీ ఫైవ్ థౌసండ్ జాబ్స్ ఇచ్చినామని చెప్తుండు ఇప్పటికి నైంటీ ఫైవ్ డేస్‌కి.
ఓకే.
ఆ! మీరేమనుకుంటున్నారు? ఇచ్చిండ్రా? ఇయ్యలే?
ఇయ్యలే బ్రో.
ఆ!
ఇయ్యలేదు అనుకుంటా.
ఇయ్యలే.
ఇయ్యలేదు. ఆల్రెడీ బయట డిస్కషన్ అవుతుంది బ్రో.
అదే చ హ్మ్.
సో ఇవ్వలేదు సార్.
పేరు?
వెంకటేష్.
ఆ?
ఒకటే.
అదే ఇప్పుడు కాంగ్రెస్ పాలన తొంభై తొంభై ఐదు రోజులు అవుతుంది కదా, ఎట్లా అనిపిస్తుంది మీకు?
ఆ! దాన్ని నేనేం చెప్తా.
అంటే ఏ విధంగా అనిపిస్తుంది? అంటే గత ప్రభుత్వంతో పోల్చుకుంటే మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
అంటే ఇప్పుడది ఇప్పుడు వీళ్ళు ఇప్పుడు వచ్చారు కదా సార్.
ఉమ్, ఉమ్,
వాళ్ళు చేస్తారో చేయరో ఇప్పుడు మనకి తెలవదు. లాస్ట్ ఎండింగ్‌లో తెలుస్తది.
ఉమ్, ఉమ్, ఆ.
చేసేది చేయంది.
అయితే ఆరు గ్యారెంటీలు అన్నారు కదా, ఆరు గ్యారెంటీలా ఎన్ని ఇచ్చిండ్రు ఇప్పటివరకు?
ఇప్పుడు ఆ! ఇంకేమో అన్నీ చెప్తుర్రు కదా మరి చెప్తూనే ఉర్రు కదా ఇస్తున్నామని.
ఆ, అదే సిలిండర్ ఇచ్చిండ్రా మీకు ఐదు వందలకి సిలిండర్ అదన్నీ అమలు చేసినామని చెప్పి ఇంకా తీసుకోలేదా?
ఇంకా మే మేము తీసుకోలే ఇంకా. తీసుకోలే.
ఆహా, ఇది ఉచిత బస్సు గురించి మీ అభిప్రాయం?
ఆ! మా వోళ్ళు వెళ్తుర్రు కానీ జర ఇగ మగోళ్ళకి ఇబ్బంది అయితుంది. <chuckles> అది.
ఆ, అదే ఆటో వాళ్ళని అడిగితే కూడా వాళ్ళు కూడా మాకు ఇబ్బంది అవుతుంది అది అంటున్నారు.
ఆ! ఇప్పుడు ఎక్కడన్నా ఎళ్ళాలంటే ఇప్పుడు ఆడోళ్ళకి బానే ఉంటుంది.
ఆ,
మగోళ్ళకి మాత్రం ఇగ కష్టమైతుంది. అట్లా.
ఉమ్, ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్ వస్తున్నాయి కదా అన్న, అంటే ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు ఈ కాన్స్టిట్యున్సీలో?
ఆ! ఆ! ఏమో సార్ తెలవదు. మనకేం తెలుస్తది ఇగ ప్రజల నాడి అది.
ఆ? ఆ.
అది మనం ఏం చెప్తాం.
ఇప్పుడు కాంగ్రెస్ పాలన వంద రోజులు అవుతుంది ఇప్పటికి, ఎలా అనిపిస్తుంది మీకు?
ఇప్పుడైతే పర్లేదు.
ఉమ్,
కానీ రాబోయే రోజుల్లో ఎట్లా ఉంటదనేది తెలియదు.
ఉమ్,
వాళ్ళు ఇచ్చే హామీలు ఇప్పటివరకైతే దాంట్లో కొన్ని తీర్చారు.
ఉమ్,
ఇంకా కొన్ని తీరవాలి.
ఉమ్,
మరి రాబోయే రోజుల్లో ఈ ఎలక్షన్ తర్వాత ఎట్లా ఉంటదో తె- అనేది ఒక డౌటు.
ఆ,
అంటే పార్లమెంట్ ఎలక్షన్ ఉంది కాబట్టి ఎలక్షన్ తర్వాత ఏముంటుందో అనేది తెలియదు.
ఉమ్, ఉమ్.
ఇప్పటివరకైతే పర్లేదు.
అయితే ఇప్పుడు ఈ ఫ్రీ బస్ వల్ల ఆటో వాళ్ళకి చాలా ఇబ్బంది అవుతుంది, చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాం, ఫ్యామిలీస్కి ఇబ్బంది అవుతుంది అని అంటున్నారు కదా, దాని మీద మీకు ఎలా అనిపిస్తుంది?
మాకైతే లాసే ఉంది. ఎందుకంటే బిజినెస్ లేదు.
ఆ,
ఎక్కడ పోయినా కానీ బస్సులలో వెళ్తున్నారు అంతా.
ఆ,
ఇక ఎక్కడ కూర్చొని అక్కడే కూర్చుంటున్నాము.
ఆ,
ఈ ఆటో కిరాయి కట్టాలి, దాంట్లో మెయింటెనెన్స్ ఉంటుంది, గ్యాస్ కానీ ఆయిల్ కానీ అలాంటి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటాయి.
ఆ, ఉమ్, ఉమ్,
అవన్నీ తీర్చుకోవాలంటే కష్టమవుతుంది.
ఉమ్,
ఇక అది మా ఆటో వాళ్ళను కూడా దృష్టిలో పెట్టుకొని గవర్నమెంట్ ఏదైనా చేస్తే అందరికీ మేలు ఉంటుంది అని మా కోరిక.
ఉమ్, ఉమ్. అంటే ఏ ఏ విధంగా చేస్తే మీకు బెనిఫిట్స్ ఉండొచ్చు సార్ మీకు?
బెనిఫిట్ అంటే ఒకవేళ వాళ్ళు గవర్నమెంట్ తన ఫైనాన్షియల్గా బాగుందంటే వాళ్ళు మాకేమైనా మంత్లీ ఇస్తే సరిపోతుంది.
ఉమ్, ఉమ్,
లేదనుకుంటే ఈ ఫ్రీ బస్సెస్ ఏదైతే ఉందో లేడీస్కు, దాంట్లో లేడీస్ కూడా కొందరు సఫర్ ఉండరు.
ఉమ్, ఉమ్,
అది తీసేస్తే మాకు కొంచెం బెటర్ ఉంటుంది.
ఉమ్. అంటే ఇప్పుడు ఇప్పటివరకు గవర్నమెంట్ ఎట్లా అనిపిస్తుంది మీకు? మంచిగానే అనిపిస్తుందా?
అదే ఇప్పటివరకు అయితే పర్లేదు.
ఆ,
నేను ఇందాక చెప్పాను, ఇప్పటి వరకు పర్లేదు.
ఉమ్,
కానీ ఎలక్షన్ తర్వాత ఎట్లుంటుంది అనేది ఇంకా డౌట్ మరి.
ఆ,
ఎందుకంటే ఎలక్షన్ ఉంది, హామీలు ఇస్తున్నారు.
ఉమ్,
నెక్స్ట్ లాస్ట్ ఎలక్షన్లో కూడా హామీలు ఇచ్చారు, దాంట్లో కొన్ని తీరుస్తున్నారు, కొన్ని తీరవాలి.
ఆ,
ఇప్పుడు మళ్ళీ ఒకవేళ పార్లమెంట్ ఎలక్షన్ వస్తుంది, అప్పుడు కూడా ఎలక్షన్ తర్వాత ఏముంటుంది అనేది ఇంకా డౌటు.
ఉమ్, ఉమ్.
అది
అదే ఆరు గ్యారెంటీలు అన్నారు కదా సార్, ఆరు గ్యారెంటీలు ఇచ్చిండ్రు అనుకుంటున్నాను మీరు?
ఆరు ఇవ్వలేదు, దాంట్లో నాలుగో మూడో నాలుగో ఇచ్చారు అంతే.
ఆ, ఆ.
ఇంకా మిగతా వాటికి ఇంకా ఇప్పటివరకు అయితే ఏం లేదు. మరి
అయితే ఇది ఐదు వందలకి సిలిండర్ అన్నారు సార్, అది ఇస్తున్నారా? అదే అమలైందా?
ఐదు వందల సిలిండర్ అని చెప్పారు, కానీ దాంట్లో ఏంటంటే ఫస్ట్ నైన్ ఫిఫ్టీ ఫైవ్ కట్టాలి, దాని తర్వాత ఫైవ్ హండ్రెడ్ పోను ఫోర్ ఫిఫ్టీ ఫైవ్ మీ బ్యాంక్లో వస్తాయని చెప్పారు.
ఉమ్, ఆ!
అది ఎంత మటుకు వస్తాయి అనేది కరెక్ట్ తెలియదు.
ఆ!
నా పేరు ప్రసాద్.
ప్రసాద్. సార్ ఏం చేస్తుంటారు సార్ మీరు?
నేను ఇండియన్ ఓవర్సీస్ బ్యాంక్‌లో అసిస్టెంట్ మేనేజర్‌గా చేసి రిటైర్డ్ అయ్యాను.
Okay sir. Congratulations sir.
Thank you sir.
Sir అది ఇప్పుడు అంటే congress government ఎట్లా అనిపిస్తుంది మీకు?
ఇప్పుడు అంటే వాళ్ళు వచ్చి ఓ మూడు నెలలు కూడా కంప్లీట్ కాలేదు గదా!
అవును సార్.
ఇప్పుడైతే నడుస్తున్నాయి. వారు చెప్పినయి ఒక ఐదు మాత్రము వాళ్ళు ఇంప్లిమెంట్ చేస్తున్నారు.
హ్మ్.
ఆ! ఈ రాబోయే తరంలో వాళ్ళు అట్లా చేయకపోతే వీళ్ళకి గూడా ఉండదు.
హ్మ్.
ఎందుకంటే ఆయన ఆహ్, వంద ఎకరాలోళ్ళకి గూడా ఈ రైతు బంధు ఇచ్చాడు.
హ్మ్. అవునవును.
ఆ! అది అన్యాయం గదా!
ఆ!
పేదవాళ్ళకి ఇవ్వాలె. ఆడు గొప్ప గొప్ప ధనవంతులకు ఇచ్చి వాళ్ళని అభివృద్ధి చేసి ఇంకా ఎన్నో చేసిండు.
హ్మ్. హ్మ్.
కానీ మంచి పనులు రెండు, మూడు చేసి మేము ఇది చేసినాం, అది చేసినాం అని చెప్పుకున్నారు.
హ్మ్.
అట్లా గాకుండా వీళ్ళు అన్నీ ఇంప్లిమెంట్ చేసి ప్రజలందరికీ ఎవరు అర్హులో వాళ్ళని గుర్తించి వాళ్ళకి ఇస్తే వీళ్ళ ప్రభుత్వం నెగ్గుతది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది.
అంటే ఇప్పుడు ఆరు గ్యారంటీలు అన్నారు కదా సార్.
హ్మ్.
ఆరు గ్యారంటీలో ఎన్ని అమలు చేశారనిపిస్తుంది?
ఇప్పుడు ఒక ఐదు వరకు చేసిండ్రు గదా!
హ్మ్.
ఆ!
అంటే ఇప్పుడు ఈ ఫ్రీ బస్సు అవన్నీ అని చెప్పారుగా.
ఆ! ఫ్రీ బస్ ఒకటి, ఇంకా ఏది ఆహ్, గ్యాస్ ఒకటి, ఇంకొకటి ఇది ఏది ఈ హెల్త్ ఇష్యూ ఒకటుంది గదా!
హ్మ్. ఆ! సార్.
మంత్ ఈ వారికి ఏదైనా ప్రాబ్లమ్ పెద్ద ప్రాబ్లమ్ వస్తే పది లక్షలు వరకు మేము ఇస్తామని. అది కూడా ఇంప్లిమెంట్ అయితుంది గదా!
హ్మ్. హ్మ్.
అటువంటి మొత్తం ఒక వాళ్ళు చెప్పిన ఆరిట్లలో ఐదు కంటిన్యూ చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఈ ఆరోది ఇంప్లిమెంట్ కూడా చేస్తారు.
హ్మ్.
కానీ కొంచెం టైం పడతది. ఎందుకంటే ఖజానా అంతా బీఆర్ఎస్, కేసీఆర్ అంతా ఖాళీ చేసి తాను ఇష్టం వచ్చినట్టు వాడుకున్నాడు.
హ్మ్. హ్మ్.
ఏమి లేకుండా దే మన రాష్ట్రాన్నే అధోగతి పాలు చేసిపోయాడు.
హ్మ్. హ్మ్.
కాబట్టి దాన్ని సమకూర్చుకోవాలి. దాన్ని ఇంప్లిమెంట్ చేయాలంటే వీళ్ళకి కూడా టైం పడతది.
హ్మ్.
అది.
అదే ఇప్పుడు ఫ్రీ బస్సు మీద మీ ఒపీనియన్ ఏంటి సార్? అంటే ఇప్పుడు అబ్బాయిలు అంటే మగవాళ్ళకి కొంచెం ఇబ్బంది అయితుంది అనేసి టాక్.
ఫ్రీ బస్ అంటే కరెక్టే. కరెక్టే అది.
హ్మ్.
కానీ ఈ లేడీస్‌కు మాత్రమే అన్నారు గదా!
అవును సార్.
అది వీళ్ళకి గూడా వర్తించేటట్టు ఎక్కువ చార్జ్ చేయకుండా తక్కువ లోపల తీసుకుపోవడం మంచిది.
హ్మ్.
అది.
అదే చార్జెస్ కొంచెం తగ్గిస్తే కొంచెం బెటర్.
తగ్గించి బెటర్ అది.
హ్మ్.
అందరికీ మేలు చేసిన వాళ్ళయితారు.
హ్మ్. సార్ ఇది వ ఫైవ్ హండ్రెడ్‌కే గ్యాస్ అదన్నారు కదా!
అవును.
అది ఇంప్లిమెంట్ చేసారా సార్? వస్తున్నాయా ఇప్పుడు?
ఆ! ఇది చేస్తున్నారు గదా!
హ్మ్. ఇంకా చేయలేదా?
మొన్నటి మొన్న నుండే స్టార్ట్ చేశారు వాళ్ళు.
ఓకే. అదే ఉచిత కర అంటే కరెంటు బిల్లు కూడా రెండు వందల యాభై యూనిట్స్ వరకు.
ఆ! కరెంట్ గూడా అది గూడా అది గూడా రెండు వందల యూనిట్ల వరకు ఫ్రీ అన్నారు.
హ్మ్.
అది గూడా వాళ్ళు ఇంప్లిమెంట్ చేస్తున్నారు.
హ్మ్. చ
అది ఏంటి అనంటే ఇవి రేషన్ కార్డు ఉన్న వాళ్ళకు దాన్ని బట్టి వాళ్ళు సప్లై చేస్తారు.
హ్మ్. అదే ఇప్పుడు
ఆ రేషన్ కార్డ్స్ కొంతమందికి అప్పుడు ఏది కేసీఆర్ క్రొత్తలో అందరికీ సర్వే చేసిండ్రు, కానీ కొంతమందికి ఇవ్వలేదు.
హ్మ్.
అట్లనే పెండింగ్లో ఉన్నాయి అప్పటి నుండి.
హ్మ్.
అవి కూడా ఇవ్వ అందరికీ ఇవ్వాలి రేషన్ కార్డులు, ఏది అర్హులైన ప్రతి ఒక్కరికి ఇచ్చి వాళ్ళు అది ఇంప్లిమెంట్ చేయడం మంచిది.
హ్మ్. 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 అదే ఇప్పుడు తెల్ల రేషన్ కార్డ్ ఉన్న వాళ్ళకే ఇస్తాం. అంటే చాలా మందికి ఇంకా అప్లై చేసుకోవడానికి కూడా లేదు అదని అంటున్నారు. చాలా మంది ఇబ్బంది పడుతున్నారు.
లేదు మళ్ళీ తీ మళ్ళీ తీస్తారంట కదా, మళ్ళీ ఇస్తారని వార్తలలో విన్నాము.
మళ్ళీ ఇస్తారంట. హ్మ్. హ్మ్.
అది ఒక త్రీ మంత్స్ తర్వాత మళ్ళీ స్టార్ట్ చేస్తాము, అందరి దగ్గర తీసుకుంటాము.
హ్మ్.
ఇంకా ఎవరు మేము కూడా ఇంటింటికి సర్వే చేసి అర్హులా కాదా, ఏది ఈ కరెంటు గురించి రెండు వందల యూనిట్లు, ఈ గ్యాసు, ఇది అందరికీ అంటే గొప్ప ధనవంతులు కూడా ఉన్నారు, వాళ్ళకెందుకు అవసరం లేదు కదా.
హ్మ్. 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 అవును. అవును సార్.
మిడిల్ మిడిల్ ఫ్యామిలీసు ఈ లోయర్ వాళ్ళకు అవసరం.
హ్మ్. హ్మ్.
కాబట్టి అటువంటి వాళ్ళను గుర్తించి చేస్తే వాళ్ళు ఇంప్లిమెంట్ మంచిగా జరుగుతుంది ప్రభుత్వం.
హ్మ్.
ఇంకా పాత వాళ్ళు కొందరు ఐఏఎస్ ఆఫీసర్ అట్లనే ఉన్నారు, వాళ్ళందరినీ తీసేయాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ కొంతమంది ఉన్నారంట, వాళ్ళని తీసేయాలి.
హ్మ్.
ఆయన పీరియడ్లో, కేసీఆర్ పీరియడ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ అన్యాయం చేసిన వాళ్ళే.
హ్మ్. హ్మ్. హ్మ్.
అటువంటి వాళ్ళని తీసేసి వీళ్ళు మంచి వాళ్ళని పెట్టుకోవాలి.
హ్మ్. హ్మ్.
అది నా యొక్క విజ్ఞప్తి.
ఓకే. సరే ఇప్పుడు వచ్చిన వంద వంద రోజుల పాలనల్ల congress అయితే అది నలభై ఐదు వేల గవర్నమెంట్ జాబ్‌లు ఇచ్చామని చెప్తున్నారు. అది ఎంతవరకు నిజమని?
అది నేను నా దగ్గర దాని గురించి నాకు ఎక్కువ ఐడియా లేదు.
హ్మ్.
నేను ఇచ్చిండ్రు ఇయ్యలేదు అనేది చెప్పను, ఎందుకంటే అది వాళ్ళు తప్పకుండా చేస్తారు, ఇంప్లిమెంట్ చేస్తారు, ఎన్ని ఉన్నాయో అన్నీ ఫుల్ఫిల్ చేస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకొకటి, ఆయన అరవై ఒకటి సంవత్సరాలు ఏజ్ పె పెంచాడు ఈ రిటైర్మెంట్ ఏజ్, అది తగ్గించేసి యాభై ఎనిమిది అంతకుముందు ఉండేది అంతవరకే చేసి ఆ మూడు సంవత్సరాలు ఎవరైతే రిటైర్మెంట్ వాళ్ళు పోతారో వాళ్ళ ప్లేస్లో కూడా ఉద్యోగాలు ఇవ్వచ్చు.
హ్మ్. రిటైర్మెంట్. ఆ! హ్మ్. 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 హ్మ్.
అది అందరికీ మంచిది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఎంతోమంది విద్యార్థులు ఉద్యోగాలు లేకుండా వాళ్ళు ఎంతోమంది బాధపడుతున్నారు.
హ్మ్. హ్మ్.
అటువంటి సమస్య కొంత మట్టుకు పరిష్కారం అవుతుంది.
హ్మ్.
అది నా యొక్క ఒపీనియన్.
నమస్తే, నా పేరు నాగరాజ్ అండి.
సార్ మీ పేరు? సార్ ఇప్పుడు ప్రెజెంట్ కాంగ్రెస్ పాలన ఎలా అనిపిస్తుంది సార్ మీకు?
ఆ, బాగానే ఉంది. కాకపోతే ఇప్పుడు త్రీ మంత్స్ అవుతుంది కదా, ఒక టైం దొరికి చూస్తే ఒక వన్ ఇయర్ దాకా మనం వెయిట్ చూస్తే యాక్చువల్గా వాళ్ళ వర్క్ ఏంటో తెలుస్తుంది.
ఆ! అవును. ఓకే. ఆ! హ్మ్.
ప్రస్తుతం అయితే ఓకే.
ఇప్పుడు ఆరు గ్యారంటీలు అన్నారు కదా సార్.
ఆ.
ఆరు గ్యారంటీలలో ఎన్ని అమలు చేశారనిపిస్తుంది మీకు?
ఇప్పుడు ఫోర్ దాకా చేసినట్టుంటారా?
అదే ఏంటి ఏంటి చేశారు?
ఏంటి గ- గృహజ్యోతి, ఎలక్ట్రిసిటీ బిల్లుది, ఆ, మరి ఫ్రీ బస్ ఒకటి స్టార్టింగ్ మొదలే పెట్టేశారు అది.
హ్మ్. ఆ! ఆ!
ఇంకోటి ఏంటి, గ్యాస్ ఒకటి, గ్యాస్ మాకు ఎలిజిబుల్ లేదు, ఎలిజిబుల్ లేదు, మేము అప్లై కూడా చేయలేదు, ఎందుకంటే అనవసరంగా చేస్తాం.
ఆ! గ్యాస్ వస్తుందా సార్ మీకు? ఎలిజిబుల్ okay. Okay sir. Okay sir.
అది
అదే ఇప్పుడు అంటే ఫ్రీ బస్ మీద మీ అభిప్రాయం ఏంటి సార్ ఇప్పుడు?
అభిప్రాయం అంటే బాగానే ఉంది, కాకపోతే అందరికి కాకుండా కొందరికి రిలాక్సేషన్ పెడితే బాగుంటుంది.
హ్మ్. హ్మ్. అదే, అదే ఇప్పుడు మగవాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు కదా!
కండిషన్స్
దాని గురించి.
ఇబ్బంది పడుతున్నట్టు అంటే మేము యూట్యూబ్లోనే చూస్తున్నాం యాక్చువల్గా, మేమైతే జర్నీ చేయడం లేదు బస్సులో, మా మేడం వెళ్తుంది కానీ కాకుంటే ఇబ్బంది పడుతున్నట్టు న్యూస్ అయితే ఉంది ఉంది
ఆ! ఓకే. ఓకే. హ్మ్. హ్మ్. అన్ అంటే ఇప్పుడు కాంగ్రెస్ పాలన బెటర్ అనిపిస్తుందా? లేకపోతే ఇంతకుముందు కేసీఆర్ గవర్నమెంట్‌ది ఏమన్నా మంచి
కాంగ్రెస్ పాలన ఆల్మోస్ట్ బెటరే బెటరే.
బెటర్ అనేసి. అంటే కేసీఆర్ దాంట్లో ఏం లోటుపాట్లు అనిపించింది సార్?
ఇంకా లోటు అంటే చూస్తున్నాం టీఎస్పిఎస్ పేపర్ లీకేజీలు, భూదందాలు ఇవన్నీ వింటున్నాం కదా.
ఆ! ఆళ్ళు మెయిన్ అదేనా? అవునవును సార్. అంటే ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్ అయితున్నాయి కదా సార్.
అవునవును
అంటే ఇప్పుడు ఆహ్, రెండు మంత్స్‌లో ఎంపీ ఎలక్షన్స్ ఉన్నాయి.
అవునవును.
అయితే మీరు ఏ పార్టీ వస్తుందనుకుంటున్నారు ఎంపీ దాంట్లో మెజారిటీ?
ఇంకా మనం ఎట్లా చెప్పగలుగుతాం ఇప్పుడు ఎలక్షన్స్ ఇంకా టైం ఉంది కదా, నోటిఫికేషన్ కూడా రాలేదు, బహుశా కాంగ్రెస్కే రావచ్చు మెజారిటీ.
ఆ! ఆ! మెజారిటీ. అయితే ఇప్పుడు కాంగ్రెస్ ఇప్పుడు జాబ్స్ నోటిఫికేషన్స్ గురించి అన్నారు కదా ఇందాక.
అవును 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 అవును
టీఆర్ టీఆర్ఎస్ సరిగ్గా ఇవ్వలేదు. దానివల్ల కొంచెం ఇబ్బంది అయిందనేసి. ఇప్పుడు కాంగ్రెస్ కరెక్ట్ టైంకి అమలు చేస్తదని అనిపిస్తుందా మీకు?
అనిపిస్తుంది అనిపిస్తుంది.
హ్మ్.
ఎందుకంటే వీళ్ళకు కూడా ఇప్పుడు టెన్ ఇయర్స్ వీళ్ళు పవర్లో లేకుండా ఉన్నారు కదా, ఇప్పుడు పవర్ వచ్చింది, ఆల్మోస్ట్ పబ్లిక్ సైడే ఉంటుంది కాంగ్రెస్ పార్టీ.
అవును సార్. అవునవును సార్. హ్మ్.
వీళ్ళకు టైం విత్ అంటే వాళ్ళు చెప్పిన టైంలో చేయలేకున్నా కూడా చేస్తారని నమ్మకం ఉంది.
హ్మ్. హ్మ్. అదే ఇప్పుడు ఇది వంద రోజులు అయితుంది కదా సార్ ఈ పాలన.
అవునవును అవును, బాగానే మంచిగానే ఉంది, మంచిగా కంపారిటివ్లీ బాగానే ఉంది.
వంద రోజులది ఎలా అనిపించింది మీకు? మంచిగానే అంటే ఇదే కొన అంటే సేమ్ ఇదే కొనసాగిస్తారంటారా ఐదు సంవత్సరాలు లేదంటే?
కొనసాగించకపోతే వీళ్ళు కూడా ఉండరు కదా టైంలో.
<chuckles> ఆ!
పబ్లిక్లో మళ్ళీ నెగిటివిటీ వస్తే మళ్ళీ చేంజ్ చేస్తారు కదా గవర్నమెంట్ని, కొనసాగించారే అనుకుందాం అనుకోవాలి.
హ్మ్. ఆ! అవును.
ఎందుకంటే టైం వీళ్ళకి ఇచ్చిన టైం చాలా తక్కువ ఉంది కదా, త్రీ మంత్స్ అవుతుంది కదా. మన కనీసం ఒక six months one year wait చేస్తే యాక్చువల్గా తెలుస్తుంది పొజిషన్ ఏందో.
అవునవును సార్. హ్మ్. హ్మ్. ఓకే. సార్ అంటే ఈ ఎల్‌బీ నగర్ కాన్స్టిట్యుయెన్సీలో ఎవరొస్తారనుకుంటున్నారు ఎంపీ?
ఇంక మనం ఎట్లా చెప్పగలుగుతాము,
అంటే మీ ఒపీనియన్ ప్రకారం.
కాంగ్రెసే రావచ్చు.